తమతో పాటు చదువుకున్న స్నేహితులను యాభై ఆరేళ్ల తర్వాత పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మళ్లీ కలుసుకున్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోనే ప్రభుత్వ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల అరవై తొమ్మిది హెచ్ఎస్సి బ్యాచ్కు చెందిన విద్యార్థులు ఆదివారం ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. దాదాపు యాభై ఆరేళ్ల తర్వాత పాత మిత్రులంతా ఒకచోట కలుసుకోవడంతో గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు.
తమతో పాటు చదువుకున్న స్నేహితులను యాభై ఆరేళ్ల తర్వాత పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో మళ్లీ కలుసుకున్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఎస్ఎస్సి బ్యాచ్కు చెందిన విద్యార్థులు ఆదివారం ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. దాదాపు యాభై ఆరేళ్ల తర్వాత పాత మిత్రులంతా ఒకచోట కలుసుకోవడంతో గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ప్రస్తుత పరిస్థితుల గురించి, కుటుంబ యోగక్షేమాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆటపాటలతో రోజంతా సందడిగా గడిపారు. ఈ సందర్భంగానే తమకు చదువు నేర్పిన గురువులకు శాల్వాలు కప్పి సన్మానించారు. వారికి మెమంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వెంకట్రెడ్డి, సత్యనారాయణ, ప్రస్తుత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గోలి పద్మ, పూర్వ విద్యార్థులు డాక్టర్ రామరాజు, శ్రీనివాసరావు, మాలతిరెడ్డి, అంజనాదేవి, లీలా, ఇందిర, లక్ష్మీనారాయణ, కిషన్ రావు, ప్రభాకరాచారి, భాస్కరరావు, విజయ్ కుమార్, సూర్యనారాయణ, రామాచారి, ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.
ఒక అందరికి గ్రూప్ ఫోటో తలా ఒకటి.
ఏదో ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు నామినేషన్ చేయించుకుంటే.
మీరందరూ ఇంత ఉంచుకొని వాటిని ఆచరిస్తే కొంత సమాజంలో మనం గుర్తింపు ఉంటుంది, మనకు ఉంటుంది. అట్నే మనం సమాజ సేవ చేసిన వాళ్ళం అవుతామని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్ ఏం తీసుకోనని చెప్పారు.
కలవాలని వచ్చినప్పుడు నేను ఎంకన్నా ఫస్ట్ ఇక్కడ అడ్మిషన్స్ జరుగుతుంటే మేడం పర్మిషన్ తీసుకున్నాను. వారు మేడం పర్మిషన్ అంటే నేనేమనుకున్నానంటే మేడం కలక కలవకముందు జరిగినవి ఇవి. మేడం గెజిటెడ్ హెచ్ఎంగా ఉండి ఇంత గుప్పిట్లో పెట్టుకున్నది, అంత అడ్మినిస్ట్రేటివ్ చాలా గ్రేటు ఈ విషయము. కాబట్టి మీరు భయపడొద్దండి. ఆ తర్వాత.
చేయండి సార్, ఒక్క నిమిషం.
సూర్యాపేట నందు ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనానికి వివిధ ప్రాంతాల నుండి శ్రమ వచ్చి అందరూ కూడా బాల్యమిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ను సక్సెస్ చేశారు. మా యొక్క గురువులు సత్యనారాయణ గారు, ఒంటెద్దు వెంకటరెడ్డి సారు వాళ్ళ అమూల్య సందేశాలను ఇచ్చారు.
పైకి రా.
ప్రజెంట్గా వర్క్ చేస్తున్నటువంటి గోలి పద్మ గారు, గెస్టెడ్ హెచ్ఎం గారు కూడా వారి అమూల్య సందేశాన్ని ఇచ్చారు. వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాము. కాబట్టి భగవంతుడు మరియు శ్రేయోభిలాషులు అందరి మీద అందరూ మాకు సహకరించినందుకు అన్ని కృతజ్ఞతలు.
గతంలో పెట్టుకురా
సంవత్సరం తర్వాత
యాభై ఆరు సంవత్సరాల తర్వాతనా?
Sixty nine nineteen sixty nine batch H S C మాది.
అందరము కూడా
Telangana batch,
అందరం డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళమే.
Madam
Telangana batch.
ఎక్కడ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, ఎక్కడ ఇరవై ఇరవై ఐదు, ఈ ఇన్ని సంవత్సరాలు, యాభై ఆరు సంవత్సరాలు మా జీవితంలో గడిచిపోతే గడిచిపోయాయని ఈరోజు మా అనిపించట్లేదు. మేము ఇంకా స్వీట్ సిక్స్టీలోనే ఉన్నామని భావిస్తున్నాం.
ఇంకా చిన్న పిల్లల్లాగానే అనిపిస్తున్నాము.
మేమంతా కూడా అలాగే భావిస్తున్నాం.
అందరు మాట్లాడండి, మళ్ళీ ఎప్పుడు లైఫ్ లాంగ్.
అని ఒక
మాట్లాడు లక్ష్మీనారాయణ.
ప్రణాళిక ఎన్ని రోజులు బట్టి ఉన్నా దీని వెనకాలైన ముఖ్యమైన కారకుడు మా వెంకన్న, వెంపటి వెంకన్న ఇంకా ఏర్పాట్లో ఎక్కడో ఉన్నాడు. ప్రభాకరాచారి, వెంకన్న, అతనికి సహకరించి చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు సహకరించారు. మేము ఒక ఐదారుగురం అందరం హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసమే వచ్చాము. ఈ సందర్భంగా ఈ ఇక్కడ హెచ్ఎంగా పనిచేస్తున్న పద్మ గారు, వారి స్కూల్ వారు ఇచ్చిన సహకారం కూడా మాకు చాలా.
నేను పడం కాదా, కొంచెం నిలబడు.
అదిగాక ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ మేము స్టూడెంట్స్ లాగా మా గురువులు వారు, మేమే డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు అంటే వారికి ఎన్ని వయ ఎంత వయసు ఉందో చూడండి. భగవంతుడి దయ వల్ల మళ్ళీ మేము వారి పాఠం, వారి చెప్పిన అమూల్య సందేశాలు వినగలిగాం. ఈ సందేశాలు మా ముందు తరాల వాళ్ళకి అందించి వాళ్ళని కూడా ఇలాగే ఈ ఈ దీన్ని కంటిన్యూ చేయాలని, అందరూ ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఉండరా అని అంటే
ఈ ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్నటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది హెచ్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి హాజరైనటువంటి మా మిత్రులు, చిన్ననాటి బాల్య స్నేహితులు మరియు ఆ రోజున ఉన్నటువంటి క్లాస్మేట్స్ అందరికీ కూడా నేను ఎంతో ఆదరంగా స్వాగతిస్తూ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురుతుల్యులు సత్యనారాయణ గారేంటి, రెడ్డి గారేంటి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి హెడ్ మిసెస్ గారు పద్మ గారేంటి, అందరికీ కూడా నా మా అందరి పూర్వ విద్యార్థుల తరఫున నేను అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బ్యానర్ కూడా.
ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, అరవై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు మీ మిగతా విద్యార్థులు చెప్పినట్టుగానే మీ విద్యార్థులుగానే ఫీల్ అవుతున్నాం. మేము చాలామందికి బోధిస్తూనే ఉంటాం డైలీ. కానీ విద్యను నేర్పించిన గురువులను మర్చిపోకుండా మీ నేర్చుకున్న విద్యతను విద్యను సార్థకత చేసుకోవటానికి నాకు ఒక స్కూల్ అవసరం లేదు, ఒక పాఠశాల అవసరం లేదు. మనం నిజంగా చెప్పాలి అంటే మన పిల్లలకే కాదు, భవిష్యత్ తరాలకి, సొసైటీకి కూడా చాలా చెబుతూ వాళ్ళందరినీ తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా ముందు ముందు చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం.